RAYACHOTY మండలం మిట్టవాండ్లపల్లి గ్రామంలో ఉత్తయ్య అనే ఆయన కుమార్తె సుజన ఈ నెల 11వ తేదీన ఆత్మహత్య యత్నానికి పాల్పడి చనిపోవడం జరిగింది. అమ్మాయి చనిపోవడానికి గల కారణాలను వెలికి తీసి ఈ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి సిపిఎం అన్నమయ్య జిల్లా కమిటీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రత్యేకించి ఈ ఉత్తన్న కుటుంబానికి అండగా ఉండాలని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకని అంటే ఈ గ్రామంలోనే ఉన్నటువంటి ఉత్తయ్య కుటుంబానికి సమీప బంధువులు అయినటువంటి తారకరత్న అనే ఆ కుటుంబానికి వీళ్ళకి మధ్య కొన్ని తగాదాలు ఉన్నాయి. గత 2 సంవత్సరాల క్రితమే ఈ ఉత్తయ్యని తారకరత్న అనే అబ్బాయి దారిగాసి అడ్డగించి దాడి చేయడం జరిగింది. ఆ సందర్భంలో పోలీస్ స్టేషన్లో పెద్ద మనుషుల సమక్షంలో ఇంకా మీదట ఎవరు ఒకరి మీద ఒకరికి పేరెత్తుకోము, ఒకరి మీద ఒకరు దాడి చేసుకోము అనేటటువంటి పద్ధతుల్లో రాజీకి వచ్చి కేసు రాజీ చేసుకున్నారు. ఆ తారకరత్నాన్ని బైండ్ ఓవర్ కూడా చేసినారు అనేటటువంటిది తెలుస్తూ ఉంది. అయితే ఆ తర్వాత చాలా సందర్భాల్లో ఈ తారకరత్న అనే అతను ఇంజనీరింగ్ చదువుతున్నప్పటికీ బయట గ్రామాల నుంచి 20-30 మందిని తీసుకొని వచ్చి ఇక్కడ తాగేసి గ్రామస్తుల్ని భయభ్రాంతులకు గురి చేసినటువంటి పరిస్థితి కూడా తెలుస్తూ ఉంది. అంతేకాకుండా ఈ సృజన అనే అమ్మాయి ఆత్మహత్య చేసుకున్నటువంటి 2 రోజుల ముందు కూడా ఈ గ్రామానికి సమీపంలోనే దారిగాసి తారకరత్న అనే అతను అడ్డగించి ఉత్తయ్యను బాగా బెదిరింపులకు పాల్పడినాడు. ఈ గ్రామస్తులు అడ్డుకొని కాపాడుకుని ఉంటే ఆ రోజే అతన్ని చంపేసేవాడేమో అనేటటువంటి అనుమానాలు కూడా కలుగుతున్నాయి. ఈ విషయాలనే సుజన అనే అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పడం, అతను నన్ను వేధిస్తూ ఉన్నాడు, మిమ్మల్ని అందరినీ చంపేస్తానని చెప్పి బెదిరిస్తూ ఉన్నాడు అని చెప్పి భయాందోళనను వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కూడా కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు. ఇట్లాంటి నేపథ్యంలో ఆ తారకరత్నాను మరింత అదుపులోకి తీసుకొని పోలీస్ కస్టడీకి తీసుకొని సమగ్రంగా విచారణ జరిపించి ఏం జరిగింది అనేటటువంటి విషయాలను బయటకు తీసి ఈ కుటుంబానికి
మాట్లాడుతాను, మీరు వీడియో తీసుకొని మాట్లాడతాను. ఆయన మాట్లాడు వీడియో తీస్తానంటే జరిగిన సంగతిలో చెప్తున్నా.
అండగా ఉండాలి, రక్షణ కల్పించాలి. ఇప్పటికే గ్రామంలో జరుగుతున్నటువంటి చర్చ ఏంటంటే ఆ తారకరత్న అనే అతను బెయిల్ మీద బయట వచ్చిన వెంటనే ఈ కుటుంబం మీద దాడి చేస్తాడు, ఉత్తయ్య సంగతి తేలుస్తాడు అనేటటువంటి ప్రచారం కూడా జరుగుతూ ఉంది.
పంచాయతీ ఏం చేస్తారు చెప్పు, రికార్డు ఉంటే ఏం చేస్తారు? పర్మిషన్ వాళ్ళే పోలీస్ స్టేషన్ ఏ
కాబట్టి ఈ కుటుంబానికి రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది అని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
మాట్లాడు, ఏం మాట్లాడతాడు చెప్పు. ఏదో పంపించి చెప్తే కదా పోలీస్ స్టేషన్ చెప్తారు,
అయితే దీనికి రాజకీయ రంగు పులిమి రకరకాలుగా దీన్ని కేసును పక్కదారి పట్టించాలని చెప్పే ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉన్నాయి.
రాసినారు సార్.
వీటన్నింటి నేపథ్యంలో పోలీసులు అప్రమత్తంగా వ్యవహరించి ఇప్పటికే సెల్ ఫోన్లు కూడా సీజ్ చేసినట్టుగా చెబుతున్నారు.
ఏదో అతను
సెల్ ఫోన్లో ఉన్నటువంటి కాల్ డేటాను వాటన్నింటినీ వివరాలను సేకరించి తారకరత్నాన్ని ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలి, ఈ కుటుంబానికి అండగా ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను.
ఏం చేస్తున్నారు రాజా
అవసరమైన మేరకి సిపిఎం ప్రజా సంఘాలని సమీకరించి ఈ కుటుంబానికి అండగా ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఇంట్లో వాళ్ళు వాళ్ళు అట్లా ఇస్తారు మళ్ళీ ఇంకో రకంగా పోలీస్ స్టేషన్ ఇస్తారు.